ఒక్క నిమిషం సార్, వెయిట్ చేయండి.
పంచాయతీకి రెడీ అయితే దేనికైనా
ఇది వందా, ఇది వందనా?
అది వంద రూపాయలు, ఇది వంద రూపాయలు.
ఆపురే ఆపురే, పిలుచు పోలీసు.
మీరు ఎన్నైనా సార్, మీరు ఎన్నైనా కొట్టించుకోండి, మీరు కాదంటలేదు. వేరే అదేదో ఆయన పొరపాటు పడి ఉంటారు. ఎంటర్
ఎట్లా పొరపాటు పడతారు?
ఆయన పొరపాటు, మిషన్ ఎట్లా పొరపాటు పడుతుందా? మిషన్ పొరపాటు మిషన్ పొరపాటు ఉంటుందా?
పొరపాటు పడతాడమ్మా. పెట్టురే రెండు ఫోటోలు తీరి.
లగా లగా మిషన్ పొరపాటు ఉంటుందమ్మా? ఆయన పొరపాటు అయితే దొంగ దొంగ బుద్ధులు ఎందుకమ్మా?
ఇదొందా, ఇదొందా? సరే ఆగినా మేము ఆగి అడిగి వస్తున్నాము.
అని దొంగ బుద్ధులు ఉన్నాయి.
ఏ పిలువు పోలీసు
నువ్వు ఆయన ఆయన మిస్టేక్ ఉండదు, మిషన్ పై మిస్టేక్ ఉంటుందా? మిషన్ మిస్టేక్ ఉంటుందా అమ్మా? ఆ?
ఫోన్ చేయరు, చేసిరా?
ఇంత ఇంత మోసమా?
రెండు మాటలు దగ్గర ఆ,
ఫోన్ చేస్తున్నా. ఆ, లగారే లగారే.
పట్టనికి రాదు, చెప్పనికి రాదు. ఇది వంద, సిరొంద.
అది వందనే, ఇది వందనే.
బస్ ఫోటోది వీడియో నడుస్తుంది.
ఫోటో కూడా ఉంటాయి ఇలా.
ఇంతకు ముందుకు పది బండ్ల పోసిన పెట్రోల్.
ఎంత?
బాటిల్ కాబట్టి కనిపించింది.
బాటిల్ కాబట్టి బాటిల్ వస్తే ఎట్లా అవుతుంది?
లగా లగా బేటా, ఇది లగా.
దగ్గర పెట్టు బాబు, దగ్గర పెట్టు, దగ్గర పెట్టి దా- చెప్తేనే అవుతుంది. అంత సెట్టింగే.
భారత్ పెట్రోల్ పంప్ లో సెట్టింగ్ చేసి ఆ, పావు లీటరు డిఫరెన్స్ వచ్చింది. ఫస్ట్ వంద రూపాయలు అంటే ఇది పోసిర్రు, మళ్ళీ వంద రూపాయలు అంటే ఇది డిఫరెన్స్ పోసిర్రు.
దగ్గర పెట్టు.
రెండు వంద రూపాయల డిఫరెన్స్ ఇంత కనిపిస్తుంది భారత్ పెట్రోల్ పంప్ ల ఉప్పల్ మైఫిల్ హోటల్ ఆపోజిట్ లో.
అదొందా?
ఇది గమనించగలరు.
నువ్వు జర పట్టుకో.
Okay, right.